అనేది మొదటి శాస్త్రవేత్త. ఎందుకంటే.
అన్నదాత సుఖీభవ పథకం రెండో విడత నిధులు జమ కార్యక్రమాన్ని నియోజకవర్గ స్థాయిలో ప్రారంభించారు ఉంగుటూరు ఎమ్మెల్యే ధర్మరాజు. రైతుల సంక్షేమానికి, వ్యవసాయ రంగానికి రాష్ట్రంలో NDA కూటమి ప్రభుత్వం పెద్దపీట వేసిందన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ధర్మరాజు మాట్లాడుతూ NDA కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రైతుల మేలు కోరి వ్యవసాయ రంగంలో అనేక మార్పులు తీసుకురావటం జరిగిందని, గత ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని నిర్లక్ష్యం చేయటంతో అన్నం పెట్టే అన్నలందరూ అనేక ఇబ్బందులు పడ్డారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉంగుటూరు నియోజకవర్గ జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మండల గ్రామాల అధ్యక్షులు, రైతులు, అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఉపయోగపడేటట్టు, రైతులు వినియోగించుకునేటట్టు వాళ్ళకు కూడా పూర్తి చేయడం కూడా జరుగుతుంది. అలాగే మనకి ఏదైనా సమస్యలు ఉంగుటూరు నియోజకవర్గంలో ఉంటే మన ఆంజనేయులు గారు కూడా దాన్ని కూడా అందరం కూడా కలిపి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి కొల్లేరు సమస్యలైనా ఇంకొకటి వచ్చినా ఏది వచ్చినా అందరం ఒకటే మాటపై అందరం కలిసిమెలిసి వెళ్తూ, అలాగే అధికారులు కూడా ఎంతో కష్టపడి వాళ్ళు కూడా ఎంతవరకు చేయగలిగితే అంతవరకు కూడా అధికారులు కూడా పూర్తిగా సపోర్ట్గా ఉండి వాళ్ళు కూడా అన్ని పనులు కూడా ముందుకు తీసుకువెళ్తున్నారు. వాళ్ళకు కూడా ఈ సభాముఖంగా అభినందనలు తెలియజేసుకుంటూ నా వెంట నడుస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై హింద్. మనకి ఈ రోజు విధ్వంసం నుంచి వికాసం వైపు ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. దానికి ఒక ఆలోచనతో ప్రజలందరినీ కూడా ఇందులో మమేకం చేసి, అంటే రైతు సోదరుల దగ్గర నుంచి కూడా.